సామవేదం షణ్ముఖ శర్మ చే శ్రీ గర్గ భాగవత సప్తాహ ప్రవచనంలో కొవ్వూరులో జరుగునని శ్రీ పురుషోత్తమ ధర్మ ప్రచార సభ సభ్యులు తెలిపారు. కొవ్వూరు పట్టణంలో నందమూరు రోడ్డులో ఉన్నటువంటి శ్రీ సుందర సాయి కళ్యాణ మండపం వద్ద సెప్టెంబర్ 23వ తేదీ నుండి 29వ తేదీ వరకు రాత్రి 6 గంటల 30 నిమిషాల నుండి 8 గంటల వరకు సామవేదం షణ్ముఖ శర్మచే శ్రీ గర్గ భాగవత సప్తాహ ప్రవచనములు జరుగునని శ్రీ పురుషోత్తమ ప్రచార సభ సభ్యులు ఇనిగంటి ఉమా రామారావు తెలిపారు.
మూర్తేః కలవేణుక్వణితాదృతాననేందోః మమ వాచి విజృంభతాం మురారేః మధురం నః కణికాపి కాపి కాపి. శ్రీ గురుభ్యో నమః. మన గోవూరు గోష్పద క్షేత్రంలో అద్భుతమైనటువంటి ప్రవచనాలు జరుగుతాయి. ప్రవచన విరించి వాగ్దేవి వరపుత్ర వాచస్పతి సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ సామవేద షణ్ముఖ శర్మ గారు, బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు గర్గభాగవతం పైన ప్రవచిస్తారు. గర్గభాగవతం అంటే శ్రీ రాధాకృష్ణ తత్వంలో స్పష్టంగా చెప్పబడి ఉంటుంది. అద్భుతంగా కృష్ణ పరమాత్మకు గురువైనటువంటి గర్గాచార్యులు వారు ఆయన ప్రవచించినటువంటి ఈ సంహితను, దీన్ని గర్గ సంహిత అని కూడా అంటారు. ఈ గర్గ సంహితను అద్భుతంగా శ్రీ షణ్ముఖ శర్మ గారు ఉపన్యాసం చేస్తారు, ప్రవచనం చేస్తారు. శ్రీ షణ్ముఖ శర్మ గారి ఈ ప్రవచనాలను మన గోవూరులో గోష్పద క్షేత్రంలో నిగమాగమ కేంద్రం, సాయి సుందర నిగమాగమ కేంద్రం నందమూరు రోడ్లో కళ్యాణ మండపం ఉంది. ఆ కళ్యాణ మండపంలో ఈ నెల 23వ తేదీ సోమవారం నుంచి 29వ తేదీ ఆదివారం వరకు సాయంకాలం 6:30 గంటల నుండి ప్రవచనాలు జరుగుతాయి. అద్భుతమైన ఈ ప్రవచనాలని కని విని జరగనటువంటి అద్భుత రీతిలో జరపబడతాయి కనుక అందరూ పాల్గొని భాగవత ప్రవచనాలు విని తరించవలసిందిగా మరొకసారి ప్రార్థిస్తున్నాం.